నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి వైసీపీ కీలక నేత పేర్ని నాని పైన కేసు నమోదైన సంగతి మనకి తెలిసిందే. మరి మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో ఆయన పోలీసులతో ఏ విధంగా వాగ్వాదానికి దిగి చూసాం వీడియోస్లో. కానీ ఇప్పుడు ఆయన పోలీసులకు భయపడి తలొగ్గాడా? అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో సీఐ పైన ఏ విధంగా వాగ్వాదానికి పేర్ని నాని గారు దిగారో మనం చూసాం. మరి ఇప్పుడు పోలీసులతో పరాచకాలాడడం అంటే పోలీసులకు భయపడ్డారా? కేసు నమోదవుతుంది, అది కీలకంగా మారుతుంది అని చెప్పి గమనించే పోలీసులకు భయపడి బ్రతిలాడుకున్నారు. కొన్ని వీడియోస్ అయితే చాలా ఫన్నీగా కూడా ఉన్నాయి మేడం ఆయన బతిలాడుకునే విషయంలో. ఏంటి ఇవి, ఈ వీడియోస్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల ద్వంద్వ వైఖరికి ఆ పార్టీ కార్యకర్తలు షాక్ అయ్యారు. ఇది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఏం జరిగింది మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో గత కొద్ది రోజుల క్రితం చూసాం. మామూలుగా కాదు, ఏం చేస్తారు, ఉరేస్తారా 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 అని చెప్పి అరిచాడు. ఇప్పుడు వెళ్ళి ఆయన గడ్డం పట్టుకోబోను, బుగ్గ పట్టుకోబోను, ఆయన గిల్లబోను చేస్తున్నాడు. అంటే చాలా ఫన్నీగా ఏంటి ఇప్పుడు అతను ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తున్నారు. ఏమని అడుగుతున్నారు? మీరు ఏం చేశారు ఆ రోజు ధర్నాలో, మీరు స్లోగన్స్ ఇచ్చారా, ఏమైనా స్లోగన్స్ ఇస్తే ఏమని ఇచ్చారు, గతంలో ఇంకా ఏమేం చేశారు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఈ స్లోగన్స్ ఇచ్చారు, ఏ ఏ రూట్లో మీరు ఈ కార్యక్రమాన్ని చేశారు, ఇవన్నీ వివరాలు అడుగుతుంటే నువ్వు సీరియస్గా చెప్పాల్సింది పోయి ఫన్నీగా మాట్లాడుతున్నావు అంటే పేర్ని నాని అక్కడున్న తీవ్రమైన పరిస్థితుల్ని ఎదుర్కోవటానికి గుండె ధైర్యం సరిపోక గుండె గుబేలు మంది కాబట్టి వాళ్ళతో పరాచకాలు ఆడుతూ, మరి గత కొద్ది రోజులుగా అంత ఫైర్ అయిన వ్యక్తి ఫైర్ అంతా ఏమైపోయింది? ఎక్కడ చూసినా ఎవరైతే అతనితో పాటు వచ్చిన కార్యకర్తలు నేతలు ఉన్నారంటే ఒక్కసారిగా షాక్ అంట, ఏంటి ఇలా ఈయన అంటే ప్లేట్ ఫిరాయించారు అన్నట్లుగా అయిపోయింది.
ఈవెన్ వైసీపీ కార్యకర్తలే అవాక్కయ్యారని కూడా కొందరు చెప్తున్నారు.
వింటున్నా. అవునవును. అదే మరి ఏంటి ఇప్పుడు గత కొద్ది రోజుల క్రితమేమో ఏం చేస్తారో చేసుకోండి, ఏంటంట నేను ధర్నాలు చేసేది చేసేదే అన్నాడు. ఈరోజేమో సైలెంట్గా అడిగిన దానికి ఆన్సర్ చేస్తూ వాళ్ళతో పరాచకాలు ఆడుతున్నాడు. అసలు ఈ పేర్ని నాని
అసలు ఈ పేర్ని నాని ద్వంద్వ వైఖరిని ప్రెస్ మీట్లు పెట్టి ఈ లిక్కర్ స్కామ్ గురించి కానివ్వండి, కూటమి ప్రభుత్వం గురించి కానివ్వండి, ఆయన ఏ విధంగా మాట్లాడతారో చూసాం. మరి తెర వెనక ఈ విధంగా ఒకసారి పోలీస్ స్టేషన్లో వాగ్వాదానికి దిగడం, మరో పక్క చూసుకున్నట్లయితే బతిలాడుకోవడం, వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలి?
పేర్ని నాని ఫస్ట్ అసలు ప్రెస్ ముందుకు ఎందుకు వస్తాడు అని అంటే ఈ రోజున ప్రజలు చెప్తున్న మాటలన్నీ కూడా ఇదిగో కాపు సామాజిక వర్గం అంటే వాళ్ళకొకటే టార్గెట్, వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే కులాలను రెచ్చగొట్టాలి, కుల వివక్ష సృష్టించాలి, కులాల పేరుతోటి చిచ్చు పెట్టాలి, కూటమి ప్రభుత్వంలో చీలికలు తీసుకురావాలి. ఎందుకంటే Pawan Kalyan గారు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, నారా చంద్రబాబు నాయుడు గారు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. మరి వీళ్ళలో విభేదాలు ఎలా సృష్టించాలో వాళ్ళకి అర్థం కావట్లా.
వీళ్ళు చూస్తే చాలా ఒక జాయింట్ ఫ్యామిలీ లాగా ఉండిపోతున్నారు, ఎక్కడ ఎటువంటి విభేదాలు లేవు. మనం చూస్తే Pawan Kalyan గారేమో పదిహేను ఏళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తూనే ఉండాలని చెప్పి చెప్తున్నారు. అంటే వీళ్ళేంటి, వీళ్ళని ఏ విధంగానైనా సరే విడగొట్టాలి అంటే ఇదిగో కాపు సామాజిక వర్గానికి చెందిన పేర్ని నాని అని పెట్టి Pawan Kalyan తిట్టించాలి. గతంలో చూసాం, కమ్మ సామాజిక వర్గానికి చెందిన పోసాని కృష్ణమురళికి స్క్రిప్ట్ ఎవరు పంపించారు? సాక్షి ఛానల్. అతనే చెప్పాడు స్వయంగా. దాన్ని ఎవరు పంపించేవాడు? సజ్జల భార్గవరెడ్డికి. సోషల్ మీడియాని ఏ విధంగా వీళ్ళు నీచాతి నీచంగా అడ్డదారుల్లో నడిపించారనేది విన్నాం. మరి ఈ రోజున ఈ పేర్ని నాని ద్వంద్వ వైఖరి, బియ్యం దొంగ, ప్రజలందరూ అదే అంటున్నారు. ఆ బియ్యం దొంగను ఎందుకు వదిలేశారు? ఈ రోజున తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నాడు, మా డబ్బులు తిని మా కడుపు కొట్టి ప్రజలకు ఈ రోజున ఏం న్యాయం చేశాడని అన్ని చోట్ల చూసాం. అక్కడ మచిలీపట్నంలో దొంగతనంగా అతను ఇళ్ల పట్టాలు రాయించుకోవటం, అవి ఎలా అమ్ముకున్నాడు, ఆ రిజిస్ట్రేషన్లు ఏంటి, అవన్నీ చాలా రకాలు ఉన్నాయి కేసులు. మళ్ళీ ఈయనే మద్యం గురించి మాట్లాడతాడు, మద్యం తయారీ గురించి మాట్లాడతాడు. మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఈయనకి విపరీతమైన కక్ష ఉంది జగన్మోహన్ రెడ్డి అనే అనే మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన కక్ష ఉంది అనేది మాత్రం వినిపిస్తుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన కక్ష ఉంది పేర్ని నానికి. అతనే అన్నీ పట్టించే వ్యవహారాలు అనమాట. ఇప్పుడు అరే ఆయన ఏం చెప్పాడు మొన్న, సీసా మీద క్యూఆర్ కోడ్ మేమే తెచ్చాం అన్నాడు. మరి వీళ్ళు అంత ట్రాన్స్పరెంట్గా మంచి మద్యాన్ని సప్లై చేసేటప్పుడు ఆ మంచి మద్యాన్ని అమ్మేటప్పుడు మంచిగా క్యాష్ ఎందుకు తీసుకున్నారు? ఆ క్యూఆర్ కోడ్ పెట్టేసి ట్రాన్స్పరెంట్గా డిజిటల్ పేమెంట్ కూడా తీసుకోవచ్చు కదా. మరి ఆ విషయాన్ని ఎందుకు చెప్పట్లేదు పేర్ని నాని గారు? చెప్పాలి కదా. ఏ మద్యాన్ని అయితే సీసాల మీద మేము క్యూఆర్ కోడ్ ఉపయోగించి కల్తీ లేని సరుకు నమ్మామని చెప్తున్న పేర్ని నాని గారు మరి ఆ ప్రజల దగ్గర నుంచి ఓన్లీ క్యాష్ ఎందుకు తీసుకున్నారు? మరి ఇలాంటివన్నీ పట్టించే వ్యవహారాలన్నీ ఆయనే చేస్తున్నాడు. మొన్న చూస్తే ఆఫ్రికా టు ఆంధ్ర, ఆఫ్రికాలో మందు తయారు చేయడం నేర్చుకుని వచ్చామని చెప్పి అంటుంది కూటమి ప్రభుత్వం అని ఆయనే ఇరికించాడు. అది జరిగ చెప్పిందే ఆయన. మరి ఇలాగా కొన్ని కొన్ని పాపం ఆయన ఏం చెప్పబోయి ఏం చెప్తాడో అన్న భయంతో తనని తానే నమ్మలేని పరిస్థితిలో పోలీసుల ముందు ఇలాంటి వ్యవహారం నడిపించాడు అనేది మాత్రం క్లియర్గా వినిపిస్తుంది.
మీరు చెప్పినట్టుగానే పేర్ని నాని చాలా విషయాలన్నింటినీ కూడా ఆయన బయట పెడుతున్నారు. మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి సీరియస్గా ఉన్నారని కూడా కొందరు చెప్తున్నారు. ఏం జరుగుతుంది?
ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి? అసలు మాట్లాడే వాళ్ళు లేక చచ్చిపోతున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. అంబటి రాంబాబు ఎందుకో మానేశాడు మాట్లాడటం. రోజా ఏమో ఏదో ఏదైనా రోడ్ల మీదకి వచ్చి ప్లకార్డ్స్ పట్టుకునేదైతేనే ఆవిడ మాట్లాడుతుందని అంటున్నారు, ఇంకెక్కడా మాట్లాడదని. ఇంకా లక్ష్మీపార్వతి అసలు ఈ మధ్య ఆవిడ ఆచూకీనే లేదు. ఇంకో వైపు చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డి సకల శాఖల్ని నడిపించిన వ్యక్తి ఈ రోజున కనిపించే పరిస్థితి లేకుండా పోయింది. అమావాస్య చంద్రుడు అయిపోయాడు సజ్జల రామకృష్ణారెడ్డి. మరి ఇన్ని విధాలుగా పార్టీలో అసలు మాట్లాడేవాళ్ళు లేరు పాపం జగన్మోహన్ రెడ్డి గారికి. ఏదో తప్పులో ఒప్పులో అబద్ధాలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించే విధంగానో ఎట్లనట్లా చాలామంది ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారితో ఇప్పుడు అప్పుడప్పుడు పెట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైలు పాలయ్యాడు. మిథున్ రెడ్డి జైలుకి వెళ్ళి బెయిల్ మీద ఏదో మళ్ళీ లోపలకు వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలనే దానిలో అతను ఉన్నాడు. ఈ విధంగా కొంతమంది నేతలేమో ఈ కేసుల గురించి ఆలోచించుకుంటుంటే, కొంతమంది నేతలేమో కేసులకు భయపడి అసలు ప్రెస్ మీట్ ప్రెస్ ముందుకు రాపోతుంటే ఉన్న పేర్ని నాని అయినా మాట్లాడిద్దాం అనే ధోరణిలో jagan mohan reddy గారు ఏమని ఆయన మీద ఇతను విరుచుకుపడతారు, ఏమని అతనికి నువ్వు ఇలా మాట్లాడటం రాంగ్ అంటాడు, అయితే నేను ఇంక అది కూడా మాట్లాడనని చెప్తాడు. అంటే వీళ్ళే రివర్స్లో జగన్మోహన్ రెడ్డిని భయపెట్టే పరిస్థితి ఏర్పడిందా వైఎస్ఆర్సీపీ పార్టీకి అన్నట్లుగా ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.